గీతాకృష్ణుడు, భాగవత కృష్ణుడు ఇద్దరూ విరుద్ధంలా కనిపిస్తారు. భాగవతంలో నాట్యం, ప్రేమ, సంగీతం, పిల్లోడి లీలలు. గీతలో యుద్ధం, ధర్మం, కఠిన నిర్ణయాలు. మధ్యలో కలయిక కనిపించదు. అందుకే కొందరు గీతను మాత్రమే అంగీకరిస్తారు, మరికొందరు భాగవతాన్ని మాత్రమే అంగీకరిస్తారు. కృష్ణుడు మొత్తం రూపం ఎవరూ స్వీకరించలేదు. దీనివల్లే గాంధీ గీతను అర్థం చేసుకోలేకపోయాడు. గాంధీ గీతను దేవతల్లా గౌరవించాడు. కానీ ఆయన నాన్ వైలెన్స్ సిద్ధాంతం గీతా యుద్ధంతో కలవదు కదా. అందుకే ఒకే మార్గం. ఆయన యుద్ధాన్ని సింబాలిక్, ఉపమానాత్మకంగా చెప్పాడు. కురుక్షేత్రం మనసులో యుద్ధం, పాండవులు సద్గుణులు, కౌరవులు దుష్ట గుణాలు, యుద్ధం అంతర్గత పోరాటం. ఎందుకంటే ఆయన అసలు కురుక్షేత్ర యుద్ధాన్ని అంగీకరించలేకపోయాడు. కృష్ణుడు విరుద్ధాలను మొత్తం అంగీకరించే ఏకైక వ్యక్తి. కృష్ణుడు ఒకే విధంగా పగలు రాత్రి, శాంతి యుద్ధం, ప్రేమ శౌర్యం, జీవితం మరణం, నాట్యం ధర్మం, ఇవన్నీ కలిపి జీవిస్తాడు. ఇది పరమ విరోధుల సమ్మేళనం. అందుకే ఆయన అర్థం కాని వ్యక్తిగా మిగిలిపోయాడు. కృష్ణుడు భవిష్యత్తు మానవత్వానికి ఆదర్శం. కృష్ణుడు మాత్రమే చూపించాడు. ప్రపంచం మధ్యలోనూ శాంతి సాధ్యమే, సంబంధాలలో ఉన్న ఆసక్తి సాధ్యమే, ప్రేమలో ఉన్న స్వేచ్ఛ సాధ్యమే, యుద్ధంలో ఉన్న కరుణ నిలిచే అవకాశం ఉంది. ఇది మానవ జాతి ఇప్పుడే నేర్చుకున్న పాఠం. భవిష్యత్తులో మనిషి ఎదిగితే కృష్ణుణ్ణి అర్థం చేసుకునే మొదటి తరంగా మారుతుంది.